ప్రైజ్ the lord అండి. ఈరోజు నా జీవితపు మరి ఆత్మీయ అనుభవంలో మరి దేవుడు నన్ను ప్రేరేపించిన దాన్ని బట్టి మరి ఒక క్రైస్తవుడిగా మరి ముద్ర వేయబడిన వ్యక్తి జీవితంలో మరి ఆత్మ పొందుకోవడం, పరిశుద్ధాత్మ చేత నడవడం ఎంత ప్రాముఖ్యతో మరి నా అనుభవంలో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మనందరిలో శ్వాస ప్రారంభమైన క్షణం నుండే దేవుడు ఒక అపూర్వమైన వరం ఇచ్చాడు. సర్వలోకంలో అత్యంత సున్నితమైన హెచ్చరిక వ్యవస్థ ఇది. అది మీ ఆత్మ మాత్రమే. అదేంటంటే ఈ ఆత్మకు దేవునితో మరి నేరుగా కనెక్షన్ ఉంటుంది. మరి అదే పరిశుద్ధాత్మ. క్రైస్తవుడిగా ముద్ర వేయబడినప్పటి నుంచి కూడా మరి ఈ లోకంలో ఉంటున్న నీవు దేవుని ఆత్మ చేత నడిపింపబడుతూ ఉంటావు. మన చెట్లకు గాలి ముందే తెలుస్తుంది కదా, అదేవిధంగా మనుష్యుల కన్నులు చూడలేని ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మీ ఆత్మ ముందే గ్రహించగలదు. మరి చాలామంది జీవితాలలో ఈ అనుభవం ఉండే ఉంటుంది. ఒకవేళ లేనట్టయితే కొద్ది క్షణాలు ఆలోచించండి. ఏదైనా బస్సు ఎక్కేటప్పుడు ఒక ఆత్మ మీ ఆత్మ మిమ్మల్ని హెచ్చరిక చేసి ఉండొచ్చు, ఇప్పుడు ప్రయాణం వద్దు, ఇప్పుడు ఈ బస్సు ఎక్కొద్దు అని, లేకపోతే ఎటన్నా వెళ్ళే ముందు ఇక్కడికి వెళ్ళొద్దు అని ఆత్మ మిమ్మల్ని హెచ్చరించి ఉండొచ్చు. కానీ దురదృష్టం ఏమిటంటే ఎంతోమంది విశ్వాసులు తమ ఆత్మ మాట్లాడుతున్నదే వినలేరు. ఎందుకంటే ఆత్మ ఎలా హెచ్చరిస్తుందో వాళ్లకు ఎవరు కూడా నేర్పించలేదు. నేర్పించిన వాళ్ళు దాన్ని వాళ్ళ జీవితపు అనుభవంగా మార్చుకోలేదు. పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయుల పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనంలో ఇలా అంటాడు, మనుష్యుని విషయాన్ని అతని ఆత్మ తప్ప మరెవరూ కూడా గ్రహించరు. అలాగే దేవుని ఆత్మ తప్ప దేవుని విషయాలు ఎవరూ కూడా గ్రహించలేరు. దేవుని ఆత్మతో మనిషి ఆత్మ కలిసినప్పుడే అది ఒక దైవికమైన ఒక ప్రయాణం అవుతుంది. మరి స్వర్గరాజ్యం నుంచి వచ్చే సమాచారాన్ని పట్టుకుంటుంది. సహజ లోకంలో కనిపించకముందే ప్రమాదాన్ని ముందే తెలుసుకొని ఆ ఆత్మ ఉన్న వ్యక్తిని హెచ్చరిస్తూ ఉంటుంది.
ఆత్మ ఏ విధంగా మనల్ని హెచ్చరిస్తుందో ఐదు సంకేతాలు నా జీవితపు అనుభవాల నుంచి మీతో పంచుకుంటాను. మీ ఆత్మ హెచ్చరిస్తున్న మొదటి సంకేతం ఏంటంటే అంతర్గతంగా అస్థిరత్వం, శాంతి లేకపోవటం, అశాంతి అని చెప్పొచ్చు. మీరు ఎలాంటి కారణం లేకుండానే లోపల అసౌకర్యంగా మరి అనుభవిస్తూ ఉంటారు. మనస్సు ఏమని చెప్పినా ఆత్మ మాత్రం ఏది సరైనదో కాదో అని మురోగుతూనే ఉంటుంది. అందుకనే కొన్నిసార్లు అనిపిస్తుంది మనకు, ఆ పని చేసేసిన తర్వాత అరే ఈ పని చేయకూడదని ఎక్కడో నాకు లోపల అనిపిస్తుంది అనిపిస్తూనే ఉంది అని అనేకులు అంటూ ఉంటారు. ఇలా చేయకూడదనుకున్నా నిజానికి, కానీ ఇదే జరిగింది. ఇది ఆత్మలోని స్పిరిచువల్ అలారం అని చెప్పొచ్చు. అగ్ని కనిపించకముందే శబ్దం వస్తుంది, అవునా కాదా? ఒక ఉరుము ఉరుమక ముందే మెరుపు వస్తుంది. ప్రత్యేకించి జీవిత మార్గాలను నిర్ణయించే రోజుల్లో, అంటే ఎంతో కీలకమైన నిర్ణయాలు మీ జీవితంలో తీసుకునే ముందు, అది వివాహం కావచ్చు, చదువు కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఒక చోటికి ప్రయాణం అవ్వడం కావచ్చు, ఉద్యోగరీత్యా బదిలీ అవ్వడం కావచ్చు, ఏదైనా సరే ఈ సూచన అనేది మరింత బలంగా వస్తూ ఉంటుంది. మీ కళ్ళకు కనిపించని ఫలితాలను మీ ఆత్మ ముందే చూస్తూ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఇలా అంటుంది, మనిషి ఆత్మ యెహోవా దీపము అని. అంటే ఎవరైతే పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారో వారిలో యెహోవా అనే దీపం ఉంది. దేవుని చేతిలో ఉన్న టార్చ్ లైటు లాంటి వాళ్ళు అని సులభ భాషలో చెప్పవచ్చు. మరి మొదటిది, మనము ఎప్పుడైతే తప్పు చేస్తున్నామో మరి ఆ పని చేయబోయే ముందు మనకేముంటుందని తెలుసుకున్నామో అస్థిరత్వం, నెమ్మది ఉండదు అసలు ఆ పని చేయాలి అనుకుంటే. చూడండి, మన పిల్లల విషయాలలో కూడా కొన్ని సంబంధాలకు, వాళ్ళ వివాహ విషయాలలో కొన్ని సంబంధాలు చూసినప్పుడు అవి వెంటనే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ సమయంలో మీకు స్థిరత్వం కూడా ఉండదు. ఎందుకంటే అది దేవుని చిత్తం కాదు. అందుకని అవి ఆ విధంగా జరుగుతూ ఉంటాయి.
రెండోదిగా మనం చూసినప్పుడు కలలు, దర్శనాలు, ఆత్మీయ అనుభవాలు. దేవుడు అత్యవసరంగా ఏదైనా చెప్పాలనుకుంటే అదే విషయాన్ని మళ్ళీ పునరావృతం చేస్తూ ఉంటాడు. కలలలో కావచ్చు, దర్శనాలలో కావచ్చు, లేకపోతే ఆత్మీయ అనుభవాల ద్వారా కావచ్చు. యాదృచ్ఛికమైన కలలు కాదు కానీ మరి మనకు మరి దేవుని సన్నిధి నుంచి వచ్చే రిపీటెడ్ అలారం లాంటి కలలు ఉంటూ ఉంటాయి. యోబు విషయంలో ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాలు చూసినప్పుడు దేవుడు ఒక మాటను రెండు సార్లు అంటాడు, కానీ ఆ మనిషి పట్టించుకోడు. ఫరోకి రెండు స్వప్నాలు ఇచ్చాడు, యోసేపుకు వరుస స్వప్నాలు ఇచ్చాడు. ఒకే సందేశం వరుసగా స్వప్నాల్లో, దర్శనాలలో, ఇతరుల ద్వారా కూడా వస్తే మీ ఆత్మ మీద పడుతున్న మరి ఆ హెచ్చరికను మీరు గమనించుకోవాలి. మరి అది ఏంటా అన్నది మీరు ధ్యానించాలి. ఈ దర్శనం ద్వారా దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ కల ద్వారా దేవుడు నా మార్గాన్ని ఎలా నిర్దేశిస్తున్నాడు అన్నది మనం ఆయన సన్నిధిలో కూర్చొని గ్రహించుకోవాలి అని దేవుడు చెప్పే సత్యాలు అవి. మూడోదిగా చూసినప్పుడు కొన్ని సందర్భాలలో అనుకోని అడ్డంకులు వస్తూ ఉంటాయి. మరి దైవీయమైన రక్షణకు అది సంకేతాలని మనం తెలుసుకోవాలి. దేవుడు మిమ్మల్ని కాపాడాలని నిర్ణయించుకున్నప్పుడు మీ ఆత్మ సహజ పరిస్థితులను కూడా ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు కొన్ని ప్రయాణాలు అకస్మాత్తుగా క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి. అనారోగ్యం వచ్చి బయటకు వెళ్ళకపోవడం జరుగుతూ ఉంటుంది. మీ ప్లాన్ను మార్చే అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇది దురదృష్టం శాతం కాదు కానీ ఇది ఏమాత్రం యాదృకి యాదృకత్వం కాదు కానీ ఇది మీ జీవితంపై దేవుని యొక్క రక్షణ మార్పులు. కీర్తనకారుడు ముప్పై ఏడో కీర్తన ఇరవై మూడో వచనం ఏమని చెప్తుందంటే, సద్గుణమున్న మనిషి అడుగులను యెహోవా స్థిరపరచును అంటున్నాడు. మీ అడుగులు మీ అడుగులకు దేవుడు బ్రేక్ వేస్తున్నప్పుడు అక్కడ ఏదో మనకు తెలియని అన్సీన్ డేంజర్, లేకపోతే తెలియని ప్రమాదం ఉందని మనల్ని రక్షిస్తున్నాడని అది సంకేతంగా మనం తెలుసుకోవాలి. నాలుగోదిగా కొందరు ప్రత్యేకమైన వ్యక్తులు లేదా ప్రదేశాల వద్ద ఆత్మ మీ శరీరాన్ని హెచ్చరించడం జరిగిస్తూ ఉంటుంది. మీ ఆత్మ ఒక్కసారి మీ శరీరానికే సంకేతం పంపుతుంది. మీరు అనుభవించే విషయాలు కొన్ని వ్యక్తుల దగ్గర అసౌకర్యంగా ఉంటుంది. ఏంటంటే కొందరితో మనం మాట్లాడుతున్నప్పుడు మనస్ఫూర్తిగా మాట్లాడలేము. కొన్ని ప్రదేశాలలో తలనొప్పి వస్తూ ఉంటుంది. నిర్ణయం తీసుకోవాలనుకుంటే లోపల భారంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకుండా ఆ స్థలంలో ఉన్నప్పుడు అసలు ఏమీ కూడా సమాధానం లేని స్థితిలో ఉంటూ ఉంటారు. అయితే ఇది మీ ఆత్మకు ఉన్న ఆధ్యాత్మిక మరి వి మరి శక్తి అని, ఆ శక్తి మిమ్మల్ని దేవుని వైపు నడిపించడానికి అక్కడ మీకు సమాధానం లేని స్థితిని తీసుకొస్తుందని మరి మనం అర్థం చేసుకోవాలి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం మొదటి వచనం ఏమని చెప్తుందంటే, ఆత్మలను పరీక్షించుడి, ఇది మనస్సుతో కాదు కానీ ఆత్మతో చేసే పరీక్షే అంటున్నాడు. బయటకు మంచిగా కనిపించినా మీ ఆత్మ అవును అనకపోతే అది దేవుని హెచ్చరికే అని మీరు గ్రహించుకోవాలి. కొన్ని సందర్భాలలో నాకు ఒకానొక సందర్భంలో ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసి, చైన్ సిస్టమ్ అంటే ఒక చైన్ సిస్టమ్ చిట్టీని మొదలు పెడుతున్నాము, నీకు సాధ్యమైనంత డబ్బులు దాచుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశము, నువ్వు కట్టు అని నన్ను ప్రేరేపించింది, అడిగింది. పలుమార్లు రోజుకొకసారి ఐదు రోజులు అలా విధంగా అదే విధంగా ఫోన్ చేస్తూ ఉంది. అయితే నేను మరి దేవుని సన్నిధిలో మరి ఎక్కడో మాకు తొంభై శాతం కట్టాలని ఉన్నా నాకు ఎక్కడో ఒక చిన్న మరి మరి అశాంతి, నిర్ణయం తీసుకోలేని స్థితి, వద్దు అనిపించే ఆత్మ అరుపు నేను గ్రహించగలిగాను. గ్రహించి ఏదో ఒక సాకు చెప్పి బయటపడ్డాను. కొద్ది నెలల తర్వాత నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆ చైన్ సిస్టంలో డబ్బులు దాచుకున్న వాళ్ళందరూ కూడా మరి నష్టపోయారని, మరి అది అకస్మాత్తుగా ఆగిపోయిందని, మళ్ళీ అది డబ్బులు ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇవ్వట్లేదన్న వార్త అదే స్నేహితురాలు నాకు ఫోన్ చేసి తను మాట్లాడుతూ ఆ విషయం చెప్పింది. మరి చూడండి, కొన్ని సందర్భాలలో ఎప్పుడైతే మనం ఆత్మను అనుసరించి నడుస్తూ ఉంటామో ఆత్మ, దేవుని యొక్క ఆత్మ మనల్ని మరి ఏమాత్రము నష్టపరిచే స్థితుల్లోకి నడవనీయదండి. మరి ఐదోదిగా చూసుకున్నప్పుడు వరుసగా వచ్చే ప్రవచనాలు, ధృవీకరణలు, ఆత్మీయ సాక్ష్యాలు. దేవుడు ఒక విషయం మీకు స్పష్టంగా చెప్పాలని అనుకుంటే అదే సందేశం వివిధ మార్గాల్లో మీ ముందుకు తెస్తూ ఉంటాడు. మీరు ఆన్లైన్ ప్రేయర్కి వెళ్ళినప్పుడు ప్రవచనాలు కావచ్చు, ప్రార్థన జరుగుతున్నప్పుడు మీ గురించి ఎవరైనా ప్రవచించవచ్చు, ఆదరణ సందేశాలలో కావచ్చు, వరుసగా ఎదురయ్యే ఒకే బైబిల్ వాక్యం కావచ్చు, మళ్ళీ మళ్ళీ ఒకే వాక్యము ఒక వరుసగా మూడు నాలుగు రోజులు ఒకే వాక్యము మీకు తటస్థించవచ్చు. భిన్నమైన వ్యక్తుల నుండి కూడా, మరి భిన్నంగా భేదాభిప్రాయములు ఉన్న వ్యక్తుల నుంచి కూడా వాళ్ళిద్దరూ ఒకే విషయము మీతో మాట్లాడుతూ ఉండొచ్చు. ఆ విషయంలోనే మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా దేవుడు యొక్క ఆత్మ మనల్ని నడిపిస్తున్నాడన్నదానికి సందేశాలు. కొరింథీయులకు రాసిన ప రెండో పత్రిక పదమూడో అధ్యాయం ఒకటి ఏమని అంటుందంటే, రెండు మూడు సాక్షుల నోట ప్రతి విషయమును కూడా స్థిరపడును అంటున్నాడు. దేవుడు మీ ఆత్మతో మాట్లాడిన హెచ్చరికను ఇలా ధృవీకరిస్తాడు అని ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మరి ఇన్ని హెచ్చరికలు వస్తున్నా ఎందుకు చాలామంది హెచ్చరికలను పట్టించుకోరు? ఇవి చాలా ఆధ్యాత్మికం కదా అనుకుంటారు. కానీ ఏ మాత్రము కూడా వాళ్ళ లాజికల్ మైండ్కి సరిపడదు కాబట్టి నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కానీ ఆత్మ ఇచ్చిన హెచ్చరికను పట్టించుకోకపోతే ఆత్మీయంగా భారీగా నష్టపోతారన్నదే ఈ సందేశం ద్వారా నేను తెలియజేయాలనుకుంటున్నాను. మరి ఎలా స్పందించాలి అని అంటే, ఎప్పుడైతే ఈ ఐదు రకాల సూచనలు మీ జీవితంలో ఎదురుపడ్డప్పుడు, మొదటిది మీ ఆత్మ హెచ్చరిస్తున్న మొదటి సంకేతం అంతర్గత అస్థిరత్వం, సమాధానం లేకపోవటం. రెండోదిగా మరి పునరావృత అంటే మళ్ళీ మళ్ళీ అవే స్వప్నాలు, దర్శనాలు, ఆత్మీయ అనుభవాలు, లేకపోతే అనుకోని అడ్డంకులు మూడోదిగా. నాలుగోది ప్రత్యేక వ్యక్తులు లేదా ప్రదేశాల వద్ద ఆత్మ మీ శరీరాన్ని హెచ్చరించడం. ఐదోదిగా వరుసగా వచ్చే ప్రమాణ ప్రవచనాలు, ధృవీకరణలు, ఆత్మీయ సాక్ష్యాలు. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే మరి మన జీవితాల్లో తటస్థించినప్పుడు మనమేం చేయవలసి ఉంటుందంటే ప్రార్థనలోకి వెళ్ళండి మొదటగా. తర్వాత మరి దేవుని స్పష్టమైన దిశను కోరండి. దేవా, నాకు ఇలా హెచ్చరిక ఇస్తున్నావు, ఇలా వీరి ద్వారా ప్రవచిస్తున్నావు, ఇలా కలలు వస్తున్నాయి, దీని మార్గ మరి దిశానిర్దేశం నాకేంటో తెలుపుతండి. మరి రెండోదిగా పరిపక్వమైన ఆత్మీయుల నుండి సలహా పొందండి. మీ ఆత్మీయ తండ్రి నుంచి సలహా తీసుకోండి. మూడోదిగా సంబంధిత వాక్యాలను పరిశీలించండి. వాక్యాలు వాక్య ప్రత్యక్షత ద్వారా వాక్యాన్ని తీసుకొని పరిశీలించుకోండి. దేవుని దిశను పాటించండి. నాలుగోది, అది మీ లాజికల్ మైండ్కి ఏమాత్రం అర్థం కాకపోయినా మీ ఆత్మ దేవుని కన్నుల ద్వారా చూస్తుంది కాబట్టి అది మీకు ప్రశాంతమైన ముగింపును, ఒక విజయాన్ని, ఒక దిశ మార్గాన్ని, ఒక సమాధానం కలిగిన స్థితికి అది మిమ్మల్ని తీసుకొని వస్తుంది. దేవుడు హెచ్చరికలు చేస్తాడు, భయపెట్టడానికి కాదు కానీ రక్షించడానికి మాత్రమే. మీ ఆత్మ మీ శత్రువు కాదు, అది దేవుడు మీలో పెట్టిన సూపర్ న్యాచురల్ రాడర్ అనుకోండి. ఒక రాడర్ ఏ విధంగా ఒక బాంబ్ ఎక్కడుందో కనిపెడుతుందో, ఒక రాడర్ ఏ విధంగా సముద్రంలో షిప్ ఎక్కడుందో కనిపెడుతుందో, మరి ఇది ఆత్మ అనేది ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ఒక సూపర్ న్యాచురల్ రాడర్ లాంటిది అని మరి దేవుడు ఈరోజు మీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మరి ఈరోజు ఎంతో స్పష్టంగా మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడుక్కోండి. మరి ఇన్నాళ్ళ నా ఆత్మీయ జీవితంలో నా ఆత్మ నాతో చెప్పుతున్న దాన్ని నేను వినగలుగుతున్నానా? మీరు వినన విన విన్న దానిలో స్థిరపడుతున్నారా? ఒకవేళ విన్నట్టయితే మరి విన్న దాన్ని బట్టి మీ జీవితము ఆత్మీయంగా ఎదుగుతున్నదా? దేవునితో మీ సంబంధం ఎలా ఉందో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. Praise the Lord.